డియర్ ఫ్రెండ్స్, స్నేహానికి ఎన్నో అందమైన భాష్యాలు. ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. అదో అంతులేని అందమైన ప్రపంచం. అందమైన గులాబీకి ముళ్ళు ఉన్నట్లే మన జీవితాలలో కూడా కొన్ని చేదు అనుభవాలు ఉండి ఉండవచ్చు. అది మంచైనా చెడైనా మన భవిష్యత్తుకు పాఠాలుగా తప్పక ఉపయోగపడతాయి. కాలగమనంలో ఎంతో మంది స్నేహితులు తారసపడి ఉండవచ్చు. వారిని వారి జ్ఞాపకాలను ఓసారి గుర్తు చేసుకుందాం. మంచి స్నేహాన్ని వదులుకోవద్దు, చెడును దరికి రానివ్వద్దు.
స్నేహం రెండక్షరాల చాలా చిన్న పదం, కానీ వర్ణించనలవి కాని గొప్ప కావ్యం. తరాల అంతరాలు, జీవితాల నేపథ్యాలు, సాంఘిక అసమానతలు చూడలేని చూడరాని అతి గొప్ప దృశ్య కావ్యం. మన జీవితంలో ప్రవేశించే మొట్టమొదటి స్నేహితురాలు అమ్మ. ఆమెతో సంభాషించడానికి భాష అవసరం లేదు, మరో లిపి సహాయం కోరదు. పొత్తిళ్లలో మురిపాలు, లాలిపాటల్లో గోరుముద్దలు, చెప్పనలవి కాని ఎన్నో అనుభూతులు. ఆపై నాన్న. అడుగులు వేయించాలనే ఆరాటం, అందలాలు ఎక్కించాలనే పోరాటం. తరువాతి రోజుల్లో ముఖ్య నేస్తాలు మన అన్న, అక్క, చెల్లి, తమ్ముడు. అందమైన జ్ఞాపకాల మేలి సమాహారం, వివరించడానికి సాధ్యం కాని ఆనంద విహారం. ఆ తరువాత బయట ప్రపంచంలోకి చిన్ని అడుగుల పయనం. అక్కడే మరో ప్రపంచం మన కొరకు చేతులు చాచి ఎదురుచూస్తూ వేచి ఉంటుంది కాబోలు. స్నేహితులను ఎంచుకున్నటకు ఏ కొలమానం ఇక్కడ పనిచేస్తుందో ఇతిమిత్తంగా తెలియదు, కానీ రెండు చిన్ని చేతుల కరచాలనం, రెండు మనసుల పరస్పర అవగాహన, రెండు బోసినవ్వుల కౌగిలింతల కేరింతలు వెలిసి రంగులను ఒలిపి చిత్రించిన అందమైన మొదటి మైలురాళ్లు.
అక్కడ మొదలైన మన స్నేహం అనే చిన్ని ప్రపంచం ఎంతగా విస్తరిస్తుందో చెప్పనలవి కాదు. మన జీవితంలో ప్రతి ముఖ్యమైన మలుపు స్నేహంతోనే ప్రారంభమవుతుందనడంలో అతిశయోక్తి లేదనుకుంటా. మన కుటుంబం తర్వాత మన జీవితాల్లో అతి ముఖ్యమైన భాగం స్నేహితులమయమైపోతుంది. సంతోషంలో మనమున్నప్పుడు అందరూ మన చుట్టే ఉంటారు, మనల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మన చదువుల్లో, ఆటపాటల్లో, ఉద్యోగాల్లో మాత్రమే కాదు, కష్ట సమయాల్లో, వేదనలో ప్రతి చోట స్నేహమే మనకు ఆదరువు అవుతుంది. నీకు తోడుగా నేనున్నానంటూ భుజం తడుతుంది. మన ప్రయాణం మధ్యలో ఆగిపోకుండా ముందుకు నడుపుతుంది. నీ స్నేహితుల గురించి నీవు నాకు చెప్పు, నీ గురించి నేను నీకు చెప్తాను అని అంటాడో మహాశయుడు. ఈ ఒక్క వాక్యంలో మనకు అర్థమైపోతుంది కదా స్నేహం యొక్క ప్రభావం ఏమిటో మన యొక్క జీవితాలపైన. అంటే అందలాలు ఎక్కడానికే కాదు, అగాధంలో పడిపోవడానికి కూడా స్నేహితాలే ఒక ముఖ్య కారణం. మన పెద్దవారు మనల్ని, మన స్నేహితులని నిశితంగా గమనిస్తూ అవసరమైన సందర్భంలో దండించేది అందుకే. పెద్దవారి ప్రవర్తన మనకు చాదస్తంలా అనిపించవచ్చు, కానీ వారి అనుభవాలే మన భవిష్యత్తుకు పునాదిరాళ్ళు. స్నేహం చేయడము, స్నేహితులను సంపాదించుకోవడము గొప్ప కానే కాదు. మంచివారిని ఎన్నుకోవడం, స్నేహాన్ని పెంపొందించుకోవడంలోనే మన విఘ్నత దాగి ఉంది. అందుకే మంచి స్నేహాన్ని వెతుక్కుని మరీ జత చేసుకోవాలి, చెడ్డవారికి దూరంగా ఉండాలి. మంచి స్నేహితులను సంపాదించుకోవడం ఎంత గొప్ప విషయమో, వారితో కలకాలం ఆ స్నేహాన్ని కొనసాగించడం అంతకన్నా గొప్ప విషయం. నీవు మంచివాడివి, నీ దృక్పథాలు, నీ ఆశయాలు, నీ భవిష్యత్ ప్రణాళికలు మంచివే అయితే తప్పనిసరిగా నీ స్నేహితులు మంచివారే అవుతారు. తద్వారా నీ చుట్టూ ఉన్న సమాజం, రాష్ట్రం, దేశం మంచిదే అవుతుంది. Happy friendship day.
Happy friendship day. నిన్నటి సంఘటనలను నీవు మార్చి రాయలేవు, రేపటి పరిణామాలకు నీవు కర్తవు కాలేవు. కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా నీదే. అందమైన మజిలీగా మార్చుకుంటావో, మరకలతో పేర్చుకుంటావో నీ ఇష్టం.
One best book is equal to 100 good friends, but one good friend is equal to a library.